నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే మీ అందరితో కలిసి పెరిగా, ఇక్కడే అందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. నిత్యం అందరికీ అందుబాటులో ఉంటా. ఎవరికి ఏ సమస్య వచ్చినా చిత్తశుద్ధితో పరిష్కారానికి కృషి చేస్తా. ప్రతి వ్యాపారికి వైసీపీ ప్రభుత్వం అండగా ఉంటుంది అని ఆ పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ చెప్పారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి పాలన సాగిస్తున్న సీఎం వైఎస్ జగన్ను మరోసారి ముఖ్యమంత్రిని చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు.
వన్ టౌన్ యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ హర్షద్ పరిధిలోని Krishnaveni wholesale cloth market association సారథ్యంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పార్టీ నియోజకవర్గ పరిశీలకులు గుబ్బా చంద్రశేఖర్ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వస్త్ర వ్యాపారులను కలిసి తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. రాబో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి ఆసిఫ్కు పూర్తి మెజారిటీతో గెలిపించాలని విన్నవించారు. కృష్ణవేణి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు బచ్చు వెంకటలక్ష్మి వరప్రసాద్, ఉపాధ్యక్షులు Vallamkonda Veeramuni Brahmanandarao, secretary Vallamkonda Varaprasad, joint secretary Oleti Bhavani Shankar, కార్యవర్గ సభ్యులు బచ్చు వెంకట సత్య సురేష్, బొందిలి కాజా సింగ్, సామా వెంకట సీతారామారావు, వల్లంకొండ వెంకట సుబ్బారావు, కొత్త మాసు నాగసాయి రమేష్ తదితరులతో ప్రత్యేకంగా సమావేశమై వ్యాపారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నగర పాలక సంస్థ నుంచి అవసరమైన సహకారం అందిస్తామని, ప్రతి సమస్య పరిష్కరిస్తామని ఈ సందర్భంగా ఆసిఫ్ అసోసియేషన్ నేతలకు హామీ ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాల ప్రజలు, వ్యాపారులు సంతోషంగా ఉన్నారని చెప్పారు. రెండేళ్ల కరోనా వల్ల పేదలు ఎటువంటి పని చేయలేని స్థితిలో ఉన్న సంక్షేమ పథకాల ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలో ఆయా పథకాల డబ్బులను జమ చేసి ఆదుకున్నారని తెలియజేశారు. అందువల్ల పేదలు ఆకలితో అల్లాడకుండా ఆత్మగౌరవంతో జీవించగలిగారని, వ్యాపారాలు పూర్తిగా దెబ్బతినకుండా కాపాడారని వివరించారు. నిరంతరం అందరికీ అందుబాటులో ఉండే తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కార్పొరేటర్లు చలపతిరావు, పూర్ణచంద్రరావు, చటర్జీ, అప్పాజీ, చైతన్యరెడ్డి, నాయకులు, ట్రేడ్ జిల్లా అధ్యక్షులు నంబూరు ప్రదీప్, పాత శివాలయం చైర్మన్ బొమ్మ మధు, డివిజన్ అధ్యక్షులు అబ్దుల్ వహాబ్, భాషీ, సుభానీ ఖాన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వ్యాపారస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. తప్పకుండా ఇలాగే జగనన్న ప్రభుత్వంలో అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. వ్యాపారస్తులు బాగుంటేనే అందరూ బాగుంటారని చెప్పేసి భావం కలిగిన నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అదే రీతిలో ఇక్కడ స్థానికంగా నేను ఒక కార్పొరేటర్గా, అలాగే ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను.
వ్యాపారస్తులందరికీ నేను అందుబాటులో ఉంటాను. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే నా సమస్యగా భావించి ముందుకెళ్తాను. ఏదో అవసరానికి వచ్చి ఏదో పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేసేస్తా అని చెప్పి చెప్తున్నారు కొంతమంది వచ్చి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు సింగపూరు, మలేషియా, జపాన్ అని చెప్పి గ్రాఫిక్స్ చూపించడం జరిగింది. ఏదో కొంతమంది వస్తారు, టూరిస్టులుగా నిలబడతారు, వెళ్ళిపోతారు. కానీ స్థానికంగా ఉంటాను నేను, అందరికీ అందుబాటులో ఉంటాను. నాకు మీ సహాయ సహకారాలు కావాలని చెప్పేసి అడగడం జరిగింది. తప్పకుండా వాళ్ళందరూ నాకు తోడుగా నాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతుంది. నేను మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తాను.
ఈ కృష్ణవేణి మార్కెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి బచ్చు ప్రసాద్ గారు, వారి కమిటీ వాళ్ళు చాలా ఆదరంగా ఆహ్వానించి ఇంత పెద్ద ఘన స్వాగతం లభించడం ఈ ఆర్యవైశ్యుల ఐక్యతకి నిదర్శనంగా భావిస్తూ, ఇది ఆసిఫ్ గెలుపుకి ఇదే నాంది అని నేను అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఆర్యవైశ్యుల ఓట్లు చాలా గణనీయంగా ఉన్నాయి. ఆసిఫ్ గెలుపు ఆర్యవైశ్యుల గెలుపుగా ఉండాలని కోరు.